అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుని వారం రోజుల వరకు ఇబ్బంది పడకుండా రక్తహీనతకి ఎంతో మేలు చేసే బీట్రూట్ జ్యూస్ని రెడీ చేసుకుందామండి. బీట్రూట్ హై బీపీని కంట్రోల్ చేస్తుందండి, మెదడుని మెరుగుపరుస్తుంది, కొవ్వును కరిగిస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉండే బీట్రూట్ జ్యూస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా అండి. ఒక బీట్రూట్ని ఒక క్యారెట్ని తీసుకున్నానండి. తీసుకున్న బీట్రూట్కి పైన పీల్ని బాగా చెక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. క్యారెట్ని కూడా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులో చిన్న అల్లం ముక్కని, కొన్ని పుదీనా ఆకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మన అరుగుదలకు ఉపయోగపడేలా ఒక వామాకును కూడా తుంచుకుని వేసుకోండి. వేసుకున్నవన్నీ వాటర్ వేయకుండా ముందు మెత్తగా మిక్సీ పట్టుకుని తీసుకోండి. ఇందులో తులసాకులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకుని మరలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు జ్యూస్ని వడపోసుకుందామండి. ఒక గిన్నెలో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని జ్యూస్ని వడపోసుకోండి. జ్యూస్ని చిక్కగానే తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న జ్యూస్లో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. బీట్రూట్ జ్యూస్లో నేను షుగర్ని యాడ్ చేయలేదండి. మీకు నచ్చితే షుగర్ని కానీ తేనెని కానీ యాడ్ చేసుకోండి. ఇలా రెడీ చేసిన జ్యూస్ని రోజు పరగడుపుని తీసుకుంటే మనం చాలా ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టవచ్చండి. కానీ వర్కింగ్ ఉమెన్స్కైనా ఇంట్లో ఉండే వాళ్ళకైనా రోజు ప్రిపేర్ చేసుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అందుకని ఒకసారి జ్యూస్ని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని అది కూడా చిక్కగా ప్రిపేర్ చేసుకుని ఆ జ్యూస్ని జ్యూస్ని చిక్కగా రెడీ చేసుకుని ఐస్ క్యూబ్ బాక్స్లో వేసుకోండి. ఇలా జ్యూస్ని వేసిన తర్వాత దీన్ని త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టుకోండి. తర్వాత ఈ బీట్రూట్ ఐస్ క్యూబ్స్ని ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుని మరలా డీప్లోనే పెట్టుకోండి. ఉదయం ఎటువంటి హడావిడి లేకుండా ఆ బాక్స్ని మనం తీసుకుని ఫోర్ are five ఒక గ్లాసులో వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే మనకు బీట్రూట్ జ్యూస్ రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి ఐస్ క్యూబ్స్ కింద రెడీ చేసుకొని వన్ వీక్ దాకా మనం స్టోర్ చేసుకుని తాగొచ్చండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన బీట్రూట్ జ్యూస్ని తాగాలనుకుంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.